సందర్భంగా ఈ యొక్క యేసుక్రీస్తు యొక్క జన్మ గురించిన సత్యాన్ని మీకు చెప్పడం కోసం మేమందరం పాటలు పాడుకుంటూ వచ్చినాం. దేవాది దేవుడు ఈ భూలోకానికి నరావతారంగా వచ్చిన దినమే క్రిస్మస్ పర్వదినం. ప్రపంచం అంతటా కూడా దీనిని ఏ భాష, కుల, మత భేదాభిప్రాయాలు లేకుండా అందరూ పండగ చేసుకోదగిన ఏకైక పండగ ఈ భూమి మీద ఏదైనా ఉన్నది అంటే అది క్రిస్మస్ పండుగ. ఎందుకంటే దేవాది దేవుడు నరరూపధారి అయి ఈ లోకానికి వచ్చాడు. కారణం ఏంటి? ఎందుకు రావాల్సి వచ్చింది? ఎందుకు అంటే పాపం అనేది మానవుణ్ణి దేవుని నుంచి, లేకపోతే తన సృష్టికర్త అయిన దేవుడి నుంచి మానవుణ్ణి దూరం చేసింది. ఆ దూరం అయిపోయిన మానవుడు యొక్క తపన ఏంటంటే, నేను ఎలాగ నా సృష్టికర్తను మళ్ళీ నేను కలుసుకోవాలి, ఆ సృష్టికర్తతో నేను మమేకం అవ్వాలి అనే ఒక తపన మానవుడికి ఉంది. దాని ద్వారా వాడి సొంత ప్రయత్నాల ద్వారా ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ వచ్చారు. ఎన్నో దాన ధర్మాలు, మరి పుణ్యకార్యాలు, లేకపోతే యాగాలు, యజ్ఞాలు ఎన్నో చేస్తూ వచ్చారు ప్రపంచం అంతటా కూడా. కానీ ఏ పుణ్యకార్యము, ఏ దాన ధర్మ కార్యాలు, ఏ యొక్క యాగాలు కూడా దేవుడిని మానవుని కలపలేకపోయాయి. ఎందుకంటే మానవుడికి దేవుడికి మధ్యలో అడ్డంగా ఒక సత్యం ఉందంటే ఏంటంటే పాపం అనే సత్యము. అది దేవుణ్ణి వ్యతిరేకించిన బుద్ధి. అది పాపం అనగా ఏంటంటే దేవునిని ఎదిరించిన మనస్తత్వం మానవుడిది. ఆ మనస్తత్వం అనేది మానవుణ్ణి దేవుడి నుంచి దూరం చేసింది. ఆ పాపాన్ని తీసివేయడం కొరకే దేవాది దేవుడు నీకు నీ వల్ల నీ మాదిరి నా మాదిరి మానవుడిగా జన్మనెత్తాల్సి వచ్చింది. ఎందుకంటే పాపం అనేది మానవుడి యొక్క శరీరంలో ఉన్న మానవుని యొక్క శరీరంలోంచి తీసివేయాలంటే ఆ మానవ శరీరంలో వచ్చి ఆ పాపాన్ని జయించాలి దేవాది దేవుడు. అప్పుడే ఆ పాపానికి పరిష్కారం జరుగుతుంది. ఆ క్రియ చేయడం కొరకే దేవాది దేవుడు నరరూపిగా వచ్చాడు. దాన్నే క్రిస్మస్ అంటాం.
ఆయన నిజంగానే పాపాన్ని జయిస్తూ వచ్చాడు. నాలో ఏదైనా నేరం ఉన్నదని, పాపం ఉన్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా అని ప్రశ్నించిన ఏకైక మానవుడు భూమి మీద ఆయన ఒక్కడే. ఆ విధంగా ఆయనను ఈ మాటలు అన్నందుకే, నువ్వు దేవుడు అనుకుంటున్నావా అని ఆయనను సిలువ వేశారు. ఎంతగా అంటే ఆయన ప్రాణమంతా పోయింది, రక్తమంతా కార్చాడు. వాళ్ళు చేసిన ప్రతి పాపాన్ని ఆయన భరిస్తూ వచ్చాడు. మోసాన్ని, దగాన్ని, వాళ్ళ అవమానాన్ని, వాళ్ళ హేళనను ఆయన భరిస్తూ వచ్చాడు. భరించి పాపాన్ని నెగ్గాడు, పాపంపై విజయం పొందాడు. పాపం ఆయన్ని ఓడించడానికి ప్రయత్నం చేసింది, కానీ ఆయన పాపాన్ని జయించినవాడు. పాపం ఎక్కడా కూడా ఆయన జయించలేకపోయింది. ఆ విధంగా ఆయన మన కొరకై చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు. పాపం లేనివాడు చనిపోయినప్పుడు మరణానికి కూడా ఆయన మీద అధికారం ఉండదు. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతము మరణం కాబట్టి దానికి అధికారం లేక అదేం చేసిందంటే వదిలిపెట్టేసింది ఆ మహానుభావుడిని. ఆ దేవాది దేవుడు తిరిగి లేచాడు. నా వల్ల కాదు అన్నది మరణం, నిన్ను నేను నా దగ్గర పెట్టుకోలేనంది. ఆయన తిరిగి జయించి లేచాడు. కావున ఈ రోజున ఆయన దేవుడుగా నిరూపించబడుతున్నాడు. ఈ లోకంలో మరణాన్ని జయించిన వాళ్ళు ఎవ్వరూ లేరు, ఏ మానవుడు లేడు, ఏ శక్తి లేదు. అన్ని శక్తుల కంటే బలమైన శక్తి, అత్యధికమైన శక్తి మరణానికి ఉంది. దాని ముందు ఎవరైనా బలాదురే. అట్లాంటి శక్తిని ఓడించినాడు. ఓడించి తిరిగి లేచాడు. సమాధి నుంచి తిరిగి లేచాడు. దేవుడిగా గుర్తింపబడ్డాడు. ఈ రోజున ఆయన మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ఏంటంటే, ఇట్లాంటి పాపం లేని దేవునితోటి నీకు సహవాసం కావాలా? ఆయనతో మళ్ళీ మమేకం అవ్వాలా? అయితే నన్ను నమ్మండి, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. దేవుని దగ్గరికి మార్గం లేనప్పుడు ఆయన మన కొరకై ప్రాయశ్చిత్తం చేసి ఆ రక్తాన్ని చిందించి మనకు ఒక మార్గాన్ని సృష్టించినాడు. అదే జీవ మార్గము. కాబట్టి ఎవరైతే యేసు ప్రభువుని ఈ విధంగా అంగీకరిస్తారో, నా పాపాల కొరకు చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచిన దేవుడు అని ఎవరైతే నమ్ముతారో వారికి వెంటనే పాప క్షమాపణ ఇస్తాడు, దేవునితో సమాధానం అనుగ్రహిస్తాడు.
తమ్ముడు
మీరు కూడా దేవునితోటి మానవుడు ఏకమయ్యేదంటే ఏంటో చూస్తారు. ఇదే క్రిస్మస్ సందేశం. ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే బేతేలు ప్రార్థనా మందిరం అని మరి నెల్లికుదురులో బేతేలు ప్రార్థనా మందిరం, దేవుని మందిరం ఉంది. అక్కడ మరి సహోదరులు జేమ్స్ గారని ఆయన ఉన్నారు, ఆయన్ని కలవండి. ఆయన ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది, ఆయనతో మాట్లాడండి. ఆయన దగ్గరికి వచ్చి ఇంకా కొంచెం వివరాలన్నీ క్లియర్గా తెలుసుకోండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.
మా మహోన్నతుడా పరిశుద్ధ స్తోత్రం తండ్రి, ఈ ముంగళూరులో ఇంతవరకు కొన్ని మాటలు ప్రకటించుతున్నాం. విన్నవారిలో కార్యం జరిగించను ప్రభా తండ్రి. అదేవిధంగా ముందు వెళ్తుండగా నీ సహాయం దయచేయమని, తోడుగా పాటల ద్వారా సమస్తం ద్వారా నియమైన పొందిన పత్రికలు తీసుకున్న వారిని కూడా రక్షించమని, ప్రభా అనేకులు యేసుక్రీస్తుని ఎరగడానికి నీ సహాయం అనుగ్రహించి తోడగా అన్ని విషయాలను కాసంగా చెప్తూ ముందు వెళ్తున్న నీ సహాయం దయచేయమని, దూతల కాపాలు దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.